శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఆరు janvary పదిహేనవ తేదీ నుంచి janvary ముప్పైవ తేదీ వరకు, అనగా janvary నెల చివరి పదిహేను రోజుల సమయాలలో ఉన్నటువంటి గ్రహ గమనాల ఆధారంగా కన్యా రాశిలో జన్మించినటువంటి జాతకులకు పదిహేను రోజులలో ఉండేటువంటి మంచి చెడుల విషయాలను తెలియజేయడం జరుగుతుంది. కన్యా రాశి వారికి పదిహేనవ తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి పదిహేనవ తేదీ రాత్రి పది గంటల ముప్పై నిమిషాల వరకు ఉన్నటువంటి గ్రహ స్థితి అంతా కూడా అనుకూలంగా లేదు అని చెప్పబడుతుంది. ఈ రోజులో ఉద్యోగంలో అవాంతరాలు, సంతానానికి అనారోగ్యం, అసంతృప్తి, మిత్రులకు ఇబ్బందులు, ఈ రకమైనటువంటి పరిస్థితులు కన్యారాశిలో జన్మించిన జాతకులకు ఏర్పడబోతున్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు అలర్ట్గా ఉండి ఆ రకమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటికి పడడానికి కావాల్సినటువంటి ప్రయత్నాలన్నీ కూడా చేసుకుంటూ మీ జీవితాన్ని చక్కగా జీవించవలసి ఉన్నది. అదే మాదిరిగా పదహారవ తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి పదిహేడవ తేదీ రాత్రి పది గంటల ముప్పై నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం మొత్తం కూడా చాలా అద్భుతమైనటువంటి సమయం. ఈ సమయంలో కన్యారాశి జాతకులందరికీ మిత్రుల యొక్క సహకారం, కార్యసిద్ధి, సుఖ సంతోషాలు తప్పకుండా కలుగుతాయి. కాకపోతే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, ఎక్కువగా ప్రయాణాలు చేయడానికి అవకాశం ఉండడం, శ్రమ, అదేవిధంగా అసంతృప్తి అనేది కొన్ని కొన్ని పనుల ద్వారా కొంతమంది వ్యక్తుల ద్వారా ఏర్పడడానికి అవకాశం ఉంది. అంటే పదహారు పదిహేడు తేదీలలో మీకు మిశ్రమ ఫలితాలు ఏర్పడబోతున్నాయి. కాబట్టి కాస్తంత జాగ్రత్తగా ఉండవలసిందిగా సూచన. అదే మాదిరిగా పద్దెనిమిదవ తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఇరవయవ తేదీ రాత్రి పది గంటల ముప్పై నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం మొత్తం కూడా కన్యారాశి జాతకులకు కాస్తంత ప్రతికూల ఫలితాలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా కుటుంబంలో కలహాలు, అనారోగ్య సమస్యలు, ఆందోళన, కొంచెం దుఃఖపూరిత అంశాలు ఉండేదానికి అవకాశాలు ఉన్నాయి. అదే మాదిరిగా బంధువుల కలయిక, విలాస యాత్రలు, స్త్రీ సౌఖ్యం కూడా కలగడానికి అవకాశం ఉంది. అదేవిధంగా కోపము, అశాంతి, సంతానంతో విభేదాలు, ఒక రకంగా ఈ సమయం మొత్తం కూడా అత్యంత అనుకూలమైనటువంటి సమయం కాదు అని కన్యారాశి జాతకులు గుర్తించి తదననుగుణంగా వ్యవహరించవలసి ఉంటుంది. ఇరవై ఒకటవ తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఇరవై నాలుగవ తేదీ రాత్రి పది గంటల ముప్పై నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం మొత్తం కూడా చాలా మంచి సమయం. ఈ సమయంలో మీకు కుటుంబ వృద్ధి, బంధువుల సహకారం, మిత్రుల వలన లాభం, ధన వృద్ధి, సుఖశాంతులు, అదే మాదిరిగా మిత్రుల సహకారం, అన్ని ఇంట్లో విజయ అవకాశాలు ఏర్పడడానికి అవకాశం ఉంది. ఏ పనిని ప్రారంభించాలన్నా చేయాలన్నా ఈ సమయంలో మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. కన్యా రాశి వారు ఏ ప్రొఫెషన్లో ఉన్నా, ఏ రంగంలో ఉన్నా, ఏ పని చేసినా చేయకున్నా కూడా ఈ యొక్క సమయం అనేది మీ పైన ప్రభావాన్ని ఖచ్చితంగా చూపిస్తుంది. కాబట్టి ఆ విధంగా మీ యొక్క పనుల్ని ప్రారంభించండి, తప్పకుండా పూర్తవుతాయి ఈ రోజులలో. అదే మాదిరిగా ఇరవై ఐదవ తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఇరవై ఏడవ తేదీ రాత్రి పది గంటల ముప్పై నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం మొత్తం కూడా కన్యారాశి జాతకులకు మిశ్రమ ఫలితాలతో పాటు కొంచెం అసహనం కూడా ఎక్కువ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే అనుకోని సంఘటనలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. అనుకోని సంఘటనల వల్ల చేతిలో ఉన్న డబ్బు ఖర్చు అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయి. ఆందోళన, ప్రయోణ ప్రయాణాలు ఎక్కువగా చేయవలసి రావడం, ఇవన్నీ కూడా ఉరుకుల పరుకుల జీవితంలాగా ఉంటుంది ఆ సమయం మొత్తం కూడా. అదే మాదిరిగా ఇరవై ఎనిమిదో తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ముప్పయో తేదీ రాత్రి పది గంటల ముప్పై నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం మొత్తం కూడా పూర్తిగా రిలాక్సేషన్, చాలా ఆనందంగా గడిచిన పదిహేను రోజులలో ఉన్నటువంటి అన్ని రకాల ఇబ్బందులతో పోల్చుకుంటే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పయో తేదీలలో ఉన్నటువంటి గ్రహస్థితుల ప్రభావం వలన కన్యారాశి జాతకులకు చాలా ఉపశమనం లభిస్తుంది, సాంత్వన కలుగుతుంది, చాలా హాయిగా మీ జీవితం ఉండబోతుంది. మరి పదిహేనవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ఉన్నటువంటి గ్రహస్థితుల వల్ల కన్యారాశి జాతకులకు మంచి చెడు విషయాలను తెలియజేయడం జరిగింది. అయితే ఈ పదిహేను రోజుల సమయం మొత్తం కూడా మీరు అత్యంత ఆనందంగా ఉండాలంటే ఎలాంటి బాధలు వచ్చినా కూడా వాటిని తట్టుకొని నిలబడి ముందుకు సాగి ఎలాంటి లాసెస్ లేకుండా చక్కగా ఉండాలి అంటే కనుక మీరు తప్పనిసరిగా విష్ణు సహస్రనామాన్ని చదవడం అత్యంత ఉపయుక్తకరం. అదే మాదిరిగా బుధగ్రహ మూల మంత్రాన్ని రోజుకి ఒక ఏడు సార్లు పఠించడం చాలా కలిసి వస్తుంది. వ్యక్తిగతంగా ఏదైనా ఇబ్బందులు తీవ్రతరంగా ఉంటే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ వివరాలతో సంప్రదించండి. శ్రీమాత్రే నమః.